డోన్ పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండి ఎద్దుల బండ్లతో ర్యాలీగా పాత బస్టాండ్ మీదుగా వెళ్లి ఆర్డీఓ కార్యాలయం నందు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ధర్మవరం మన్నె సుబ్బారెడ్డి మాట్లాడుతూ డోన్ మండల, ప్యాపిలి మండలాల్లో రైతులు వేరుశనగ, ఆముదం, కంది, పత్తి, టమోటా ప్రధాన పంటలు వేస్తారు. అయితే గత 100 ఏళ్లలో ఎన్నడూ లేని విధంగా 2023 సంవత్సరంలో ఖరీఫ్లో లోటు వర్షపాతం నమోదైంది. అయితే డోన్, ప్యాపిలి మండలాల్లో కరువు వలన రైతులు కన్నీటి పాలై రైతులు పెట్టిన పెట్టుబడులు తిరిగి రాక అప్పుల ఊబిలో కూరుకుపోయారు. సక్రమంగా సర్వే జరిగి ఉంటే డోన్, ప్యాపిలి మండలాలు కరువు మండలాలుగా ప్రకటించడం జరిగి ఉండేది. మీరు ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి డోన్ మండలం, ప్యాపిలి మండలాలు కరువు మండలాలుగా ప్రకటించాలని తెలుగుదేశం, జనసేన పార్టీల తరఫున డిమాండ్ చేస్తున్నామని అన్నారు. అదేవిధంగా డోన్ పట్టణంలోని ఆయన కట్టిన బిల్డింగ్లు ఏమీ పూర్తి కాకముందే హుటాహుటిన ప్రారంభోత్సవాలు చేశారు. లోనలోటారం పైన పటారం అన్నట్టు ప్రారంభోత్సవాలు చేసుకుంటూ వెళ్లిపోతున్నారన్నారు. ఈ హడావుడి ప్రారంభోత్సవాలు ఏంటివో ఆయనకైనా అర్థమవుతుందా లేదా అని అన్నారు. రోడ్డు విస్తీర్ణంలో భూములు కోల్పోయిన రైతులకు నష్టపరిహారం ఇవ్వని పక్షంలో రైతులతో పాటు తెలుగుదేశం, జనసేన పార్టీల తరఫున పోరాటాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో డోన్ నియోజకవర్గ టీడీపీ సలహాదారుల కమిటీ అధ్యక్షులు మురళీకృష్ణ గౌడ్, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఎస్సీ సెల్ అధికార ప్రతినిధి గంధం శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
తీయని దేశభక్తులారా, నందమూరి ఆశయ రథసార. తోడు నడిచిన పేదల పెన్నిధి వంట, పిలిస్తే పలికే గుణము కల్లా మంచితనము నీదంట. పెద్దవాళ్ళ మాటలను
వాయువంత చూడు.
సలసల మరిగే నెత్తురు తనదే సామాన్యు.
చేసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. కాబట్టి దయచేసి రైతు సోదరులారా, ఈరోజు ఆలోచన చేయండి. ఈ యొక్క దుర్మార్గ ప్రభుత్వాన్ని గద్దెదించి మన తెలుగుదేశం పార్టీని గెలిపించి దుబారా.
చెప్పాల్సింది వచ్చింది. ఎందుకంటే మన ఇది పిట్ట కథ కాదు, వాస్తవ కథ జరిగిన వాడు. మొన్న మేము వైజాగ్ పోయినాం, రామకృష్ణ అందరు కూడా వచ్చారు, టాటా అందరు కూడా వచ్చారు. వైజాగ్లో జరిగిన విషయం డోన్ అంటే ఎంత బాగుంటుందో చెప్పడానికి వాస్తవంగా కూడా మా ముందు జరిగిన విషయం. మేము అక్కడికి ఫ్లైట్లో పోయినాం, కారు లేదు వైజాగ్. ఒక ట్యాక్సీ వాడిని పిలిచాం. ట్యాక్సీ వాడిని పిలిస్తే మా భాష విని వాడు ఎక్కడ సార్ అని అడిగాడు. మేము డోను రాయలసీమ అని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన ఏమన్నాడు తెలుసా? నేను రాను సార్ అని. ట్యాక్సీ వాడు రాను సార్ అని. ఎందుకయ్యా రానంటే ఒకటే చెప్పాడు, వాడి పిట్టకథల వరకు నేను రాను అని చెప్పాడు. వాడి పిట్టకథలు చెప్పేవాడు కాబట్టి మీ ఊర్లో నేను రానన్నాడు. అయ్యా, పిట్టకథలు చెప్పేవాడిని ఊరే కాదు, కానీ పిట్టకథలు చెప్పేవాని మీద పోటీ చేస్తున్న వాడిని నేను అన్నా. అదే ట్యాక్సీ డ్రైవర్ ఏం చేశాడు తెలుసా? ఎక్కించుకొని నన్ను ఏదో మనమందరం అవధూతలు ఎక్కడన్నా కనపడతారంటే చిన్నప్పటి నుంచి నమ్మినాం. ఏదో కాశీరెడ్డి ఆయన అక్కడ కనపడతాడు, ఇక్కడ కనపడతాడు, అక్కడ కనపడతాడు, ఇక్కడ కనపడతాడు అని చెప్పి. సాయిబాబా గారి గురించి కూడా మనం నమ్ముతాం. మళ్ళీ ఈ డోన్ నియోజకవర్గంలో ప్రతి ఒక్క దాంట్లో ఆయన కనపడతాడంట, ఆయన ఉంటాడంట. ఎట్లా ఉంటాడు అది? బుగ్గన ఎక్కడో ఒక ప్లేస్లోనే ఉంటాడు ఆయన. అవధూతనా లేకుంటే ఏమన్నా ఇక్కడ ఉన్నటువంటి దేవుడు ఆయన చెప్పి. అక్కడ చూశారు మీరు ఏ బిల్డింగు ఎక్కడన్నా కానీ మొన్న ఓపెన్ చేసిన బిల్డింగులు ఏమన్నా ఉన్నాయంటే, రోడ్లు ఏమన్నా ఉన్నాయంటే ఇంకా కూడా పాప వాళ్ళంతా ఇప్పుడు ఇంతవరకు కూడా గౌడలంతా పనిచేస్తున్నారు. ఇన్కంప్లీట్, ఏది కూడా కంప్లీట్ అయింది. ఎందుకో తెలుసా? ఎందుకు తెలుసా మీ అందరికీ? ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో బుగ్గన గారు నెక్స్ట్ గెలవడం అనేది ఆయనకే తెలిసిపోయింది. మళ్ళా మొగన్న గెలిచే పరిస్థితి ఉంటే అట్లా ఇన్కంప్లీట్ ఉంది ఏమన్నా ఎందుకు కానీ ఓపెన్ చేసే పరిస్థితి ఎందుకు ఉంటుందని చెప్పని కూడా.
ప్రకటించాలి ప్యాపిలి డోన్ మండలాలను కరువు మండలాలుగా వెంటనే ప్రకటించాలి. ప్యాపిలి డోన్ మండలాలను కరువు మండలాలుగా వెంటనే ప్రకటించాలి. ప్యాపిలి డోన్ మండలాలను.
కరువు మండలాలుగా వెంటనే.
ఈరోజు డోన్ ప్యాపిలి మండలాలు రైతు కోస కార్యక్రమానికి ఒక చిన్న పిలుపు ఇస్తే రైతులంతా కూడా కలిసికట్టుగా వచ్చి డోన్ మండలం, ప్యాపిలి మండలం ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో కరువు మండలాలు ప్రకటించాలని ఇంత పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టి ఇప్పుడే ఆర్డీఓ గారికి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి రైతుల బాధ, రైతుల ఘోష ఏమంటే ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారికి మాత్రం పట్టడం లేదు. ఎందుకంటే ఆయన రెండు పర్యాయాలు ఇక్కడ ఉన్నటువంటి చేసినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో కష్టపడి ఆయన మంచోడు, పాపం బుద్ధివంతుడు అని చెప్పని ఓట్లేసి గెలిపించిన దానికి రైతులకే కాదు అందరికి కూడా అన్యాయం చేయడం కూడా జరిగింది. అందరినీ కూడా ఇబ్బంది పెట్టిన పరిస్థితి ఏదైనా ఉందంటే బుగ్గన గారు. మరి అటువంటి పరిస్థితి ఆయన బుగ్గన గారు ఏం చేశారంటే ఇక్కడ ఉన్నటువంటి రైతులకు సంబంధించిన మూడు మండలాలలో కేవలం అతను స్వార్థంతో అతను ఏదైతే బేతంచెర్ల మండలం ఉందో ఆ మండలాన్ని రైతు మండలంగా ప్రకటించుకున్న దానికి కూడా మేము హర్షం వ్యక్తం చేయడం జరిగింది. కానీ ఈ రెండు మండలాలు కూడా ఓట్లు రెండు పర్యాయాలు వేయించుకున్నాడు కాబట్టి ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో రైతులకు ఇకనైనా కూడా మేము డిమాండ్ చేస్తున్నది ఏముందంటే ఈ రెండు మండలాలను కూడా కరువు మండలంగా ప్రకటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కరువు మండలంగా ప్రకటించకపోతే రైతులంతా ఇబ్బంది పడే పరిస్థితి. ఎందుకంటే వర్షాధారంగా ఉన్నటువంటి మండలాలు ఇవి. బోర్ల పరిస్థితి కూడా బోర్లతో ఉన్నటువంటి అంత ఇంత బోర్లతో ఉన్నటువంటి మండలాలు కాబట్టి ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో రైతులకు ఇబ్బంది.